అందరికీ నమస్కారం. హిందూ పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై ఒకటిని బుధవారం నాడు కామిక ఏకాదశి తిథి వచ్చింది. ఆషాఢ మాసంలో కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశిని కామిక ఏకాదశి అని చెప్పి పిలుస్తారు. ఇక ఈ ఏకాదశి ప్రత్యేకతలు ఏమిటి, ఎప్పుడు జరుపుకుంటారు, సకల పాపాల నుండి విముక్తిని పొందడానికి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందాలి అంటే ఆ రోజు ఏ ఏ నియమాలను అనుసరించాలి అనే విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇక విషయానికి వస్తే, హిందువులకు సంవత్సరంలో ఎన్నో పండుగలు ఉన్నాయి. అయితే వాటితో పాటు పర్వదినాలు కూడా ఉంటాయి. పుణ్య ఫలితాలను ఇచ్చే రోజుల్ని పర్వదినాలు అంటారు. వాటిలో ముఖ్యమైనది ఏకాదశి తిథి. ఈ ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతి అయినది. సంవత్సరం మొత్తం మీద ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ప్రతి నెల రెండు ఏకాదశులు, శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి. ఆ విధంగా పన్నెండు నెలల్లో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఇక ప్రతి ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత, అదేవిధంగా ఒక్కొక్క పేరు కలిగి ఉంటాయి. ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని కామిక ఏకాదశి అని పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిన తర్వాత వచ్చే మొదటి ఏకాదశి ఈ కామిక ఏకాదశి. ఈ ఈ కామిక ఏకాదశిని సర్వైక ఏకాదశి, చాతుర్మాస ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం వలన సకల పాపాలు తొలగి మనసులో ఉండే అనేక రకాల భయాల నుండి విముక్తి లభిస్తుందంటారు. ఈ పుణ్యదాయకమైన ఏకాదశి రోజు ఉపవాసం చేసి శ్రీ మహావిష్ణువుని భక్తితో పూజించడం వలన కొన్ని కష్టాలు తొలగిపోతాయి. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన తులసీ దళాలతో పూజ చేయటం వలన మంచి ఫలితాలు పొందుతారు. ఈ ఏకాదశి రోజు వెన్నను దానం చేస్తే మనసులో ఉన్న కోరికలు కూడా తీరతాయి. ఈ కామిక ఏకాదశిని కథ వినడం ద్వారా లేదా చదవడం ద్వారా కూడా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం పొందవచ్చు. లేకుంటే ఆ రోజు భక్తితో ఉపవాసం ఉన్నా చాలు, మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. ఇక కామిక ఏకాదశికి సంబంధించి ఒక ఆసక్తికరమైన కథ కూడా ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక గ్రామంలో ఎంతో క్రోధ స్వభావం కలిగిన ఒక గ్రామాధికారి ఉండేవాడు. ఒకరోజు సహజంగా కోప స్వభావం కలిగిన అతను ఒక దుష్ట బ్రాహ్మణుణ్ణి చంపేస్తాడు. అలా చేయటం వలన ఆ గ్రామాధికారికి బ్రహ్మహత్య పాపం అంటుకుంటుంది. దీంతో అతను పశ్చాత్తాపం పడుతూ ఉంటాడు. ఒకరోజు ఒక ఋషిని కలిసి సలహా అడుగుతాడు. అప్పుడు ఆ ఋషి ఈ పాపాన్ని పోగొట్టుకోవడానికి కామిక ఏకాదశి రోజున ఉపవాసం ఉండమని చెప్పి చెప్తాడు. అతని సలహా ప్రకారం ఆ ఋషి ఉపదేశాన్ని అనుసరించి ఆ గ్రామాధికారి కామిక ఏకాదశి రోజు ఉపవాసం చేస్తాడు. విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తాడు. అందుకు సంతోషించిన విష్ణుమూర్తి గ్రామాధికారి యొక్క ఆ పాపం నుండి విముక్తిని కలిగిస్తాడు. అప్పటి నుండి ఎవరైనా పాపాల నుండి విముక్తి పొందాలి అంటే కామిక ఏకాదశి రోజు ప్రతి సంవత్సరం కూడా ఏకాదశి నియమాలను పాటిస్తూ ఉంటారు. కామిక ఏకాదశి రోజు పాటించవలసిన నియమాల విషయానికి వస్తే, ఆ రోజు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి దైవ మందిరంలో శ్రీ మహావిష్ణువు యొక్క ప్రతిమకు పసుపు లేదా ఎరుపు రంగు పుష్పాలను, అదేవిధంగా తులసి దళాలను తప్పకుండా సమర్పించాలి. శ్రీ మహావిష్ణువుకు తులసి ఎంతో ప్రీతి అయినది. అందువల్ల తులసి దళాలను కానీ తులసి మాలను కానీ ఖచ్చితంగా ఆయనకి సమర్పించాలి. అప్పుడే విష్ణుమూర్తి పూజ పూర్తయినట్టు. ఆ రోజు వెన్న లేదా గంధం, పసుపు, సుగంధ ద్రవ్యాలను దానం చేయడం ఉత్తమం. ఉపవాస దీక్ష తప్పక పాటించాలి. ఆ రోజు విష్ణు సహస్రనామం చదవాలి. లేకుంటే విన్నా కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఆ రోజంతా ఓం నమో నారాయణాయ అనే సులభమైన నామాన్ని జపించడం ద్వారా విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులు పొందవచ్చు. ఇక ఈ కామిక ఏకాదశి రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై మంగళవారం సాయంత్రం నాలుగు నలభై నాలుగు నిమిషాలకు ప్రారంభమయ్యి మరుసటి రోజు జూలై ముప్పై ఒకటి బుధవారం మధ్యాహ్నం మూడు యాభై ఐదు నిమిషాల వరకు ముగుస్తుంది. హిందూ ధర్మశాస్త్ర పద్ధతి ప్రకారం ఉదయం సూర్యోదయానికి ఏకాదశి తిథి ఉండడం వల్ల జూలై ముప్పై ఒకటి బుధవారం నాడు కామిక ఏకాదశిని జరుపుకుంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.